వీడియో తీస్తా, వీడియో వీడియో తీస్తా పట్టు.
మా ప్రియమైన మొగిలిచెర్లలో ఉంటున్న మా ప్రియమైన స్నేహితులారా, ఈ యొక్క ఉదయకాలము మీ మధ్యలోనికి మేము రావడానికి కారణం ఏమిటంటే ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి తెలియజేయటకు వచ్చింటున్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. సర్వ మానవులను పరలోక రాజ్యము తీసుకువెళ్ళాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రితము ఆయన ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే ఆయనతో ఉంటారో వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం ఉంటున్నది. అక్కడ పరలోకం ఉంటున్నది, అక్కడ నిత్య జీవం ఉంటున్నది, అక్కడ సంతోషం ఉంటున్నది, అక్కడ సమాధానం ఉంటున్నది, అక్కడ ఎంతో నెమ్మది ఉంటున్నది. నువ్వు అక్కడ నిత్యము కూడా దేవుని యందు ఎంతో సంతోషించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. ఆయన ఈ లోకానికి రావడానికి కారణం ఏమిటంటే ప్రతి మనుషుడు కూడా పరలోక రాజ్యంలో సంతోషించాలని, ప్రతి మనుషుడు కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి రావాలని, ప్రతి ఒక్క మనుషుడు కూడా దేవునితో ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా దేవునితో ఉండాలన్న ఉద్దేశంతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉంటున్నాడు. అయితే లోకానికి రావడం ద్వారా మానవుడు ఎట్లా మోక్షం చేరుతాడంటే ఒక పరమాత్ముడు ఈ లోకములో రక్తం గారవాలి. ఎవరబ్బా ఈ లోకంలో రక్తం కార్చేవాళ్ళంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మానవులందరూ కూడా చేతులతో చేసిన పాపాల కొరకు యేసు ప్రభు చేతుల ద్వారా రక్తం కార్చుంటున్నాడు. మానవుడు కాళ్ళతో పరిగెత్తి చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క కాళ్లకు మేకులు కొట్టించుకున్నాడు. అదేవిధంగా మానవుని హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు కాబట్టి హృదయం ద్వారా కార్చిన రక్తం ప్రభువైన యేసుక్రీస్తు వారి హృదయం ద్వారా రక్తం కార్చి కార్చ కార్చబడింది. బల్యంతో ప్రభువైన యేసుక్రీస్తుని పొడిచారు. ఆయన హృదయం ద్వారా రక్తం కార్చుంటున్నాడు. మానవుడు ఇక్కడే ఉండి అనేక విధములుగా పాపం చేస్తూ ఉంటాడు కాబట్టి తలంపులతో చేసిన పాపాల కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క తలకు ముళ్ళ కిరీటం, ఇవన్నీ కూడా ఎవరి కొరకు యేసు ప్రభు ఆ విధంగా జన్మించాడంటే మానవాళి కొరకు ఒక పరమాత్ముడు రక్తం కారవాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకంలో రక్తం కార్చి ఎవరైతే రక్తం కిందికి వస్తారో వారి పాపములు క్షమించబడతాయి. నా ప్రియమైన స్నేహితుడా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే నెల పద్నాలుగో తారీఖు నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రక్తంలో నా పాపములు కడిగివేసి ఉంటున్నాడు.
అయితే దాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు నాకు నెమ్మదిని, సమాధానమును, ప్రేమను, సంతోషమును, ఆయన నాకు ఎంతో నెమ్మదిని ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చుంటున్నాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను పిలుస్తా ఉంటున్నాడు. ప్రయాసపడి పాపభారం మోస్తుంటున్నా సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతినిచ్చుదునని ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలుస్తా ఉంటున్నాడు. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలోనికి రాలేరు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉంటున్నాడు. కాబట్టి మా ప్రియమైన స్నేహితులారా, ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలంటే చాలా విషయాలు ఇంకా మేము చెప్పవచ్చు మీకు, కానీ సమయం లేనందున ఏ కొన్ని మాటలు మాత్రం మేము ప్రకటిస్తూ ఉంటున్నాం. మా దగ్గర కొన్ని బైబిల్లో నుంచి తీయబడిన విడి భాగములు, కరపత్రికలు, పుస్తకములు అనేకములు ఉంటున్నాయి. తీసుకోనండి, చదవండి, గ్రహించండి. అందులో దేవుని యొక్క మాటలు ఇంకా అనేకములు తెలియపరచబడతాయి. ఒకవేళ నువ్వు బాధలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, కష్టములో ఉన్నావా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావు, ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తుంటున్నాడు, ఉన్న చోటున ఉన్న పాటున నువ్వు మోకాళ్ళ మీద ఉండి ప్రభువా నా పాపములను క్షమించు, ప్రభువా నా దోషములను తీసివేయి అని నువ్వు అడిగినట్టయితే ప్రభు యేసుక్రీస్తు వారు నిన్ను క్షమించడానికి ఆయన గొప్ప శక్తిమంతుడై ఉంటున్నాడు. ఉన్న చోటున ఉన్న పాటున నువ్వు ప్రభువుని అడుగు. ఒకవేళ నీకు సందేహములు, ఎటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే మా యొక్క ఫోన్ నెంబర్ దాని మీద ఉంటుంది, ఫోన్ చేయండి, మీ యొక్క సందేహములు తీర్చబడతాయి. ఇక్కడే మీకు దైవజనులు ఉంటున్నారు, అనేక మంది ఉంటున్నారు, దేవుని విశ్వాసులు ఉంటున్నారు, మీ కొరకై ప్రార్థిస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమతో పిలుస్తా ఉంటున్నాడు. బైబిల్ చెప్తా ఉంటున్నది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని, కులమని మతమని ఏ భేదము లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతుంటున్నారు. మీరు అలా రావాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సమయంలో మీకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.